హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మొత్తం టోటల్ మనకి ఈ కట్ట అనేది 85 గొర్రెలు ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 85 గొర్రెలు అనేది ఉన్నాయి. వీటిల్లో మనకి 5 పిల్లలు మాత్రమే ఉన్నాయి బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 5 పిల్లలు అనేది మాత్రమే ఉన్నాయి. 80 గొర్రెలు సూడు గొర్రెలు మాత్రమే ఇస్తామని రైతు అనేది మనకు చెప్పారు. నేనే దగ్గరుండి లైవ్లోకి వెళ్ళి వీడియో తీస్తున్నాను. నేను వెళ్ళే లోపల మేత కోసం టైం మనకు అక్కడ 9:30 10 గంటలకు కావస్తుండేసరికి మేతకి వెళ్ళాలి, ఇప్పటికే లేట్ అయిపోయింది, బయట ఆపుతాము వీడియో తీసుకోమన్నారు. నేనే దగ్గరుండి వెళ్ళి లైవ్లో వీడియో తీస్తున్నాను. అన్నీ నీట్గా గొర్రెలు అనేది చూపిస్తాను అన్న. ఇక్కడ ఎవరైనా సరే బ్రదర్, మన చాలామంది కాల్ చేసే వాళ్ళంతా మన తెలంగాణ సైడ్ మన అన్న వాళ్ళు కాల్ చేస్తారు అన్న. వీడియో చూస్తే అర్థం చేసుకోండి. ఎవరైనా సరే బ్రదర్ ఫైనల్ రేట్ అనేది చెప్పరు ఎవరైనా సరే. ఇక్కడ వెంకీ గొర్రెల రేట్లు ఎలా ఉన్నాయి ఏంది అంటారు అన్న. చూడు గొర్రెలు అయితే ఒక రేటు ఉంటుంది. పిల్ల తలలు అంటే 2 గొర్రెలు 2 పిల్లలు అయితే 30,000 పైన అనేది రేటు ఉంటుంది. సూడు గొర్రెలు అయితే మనకి మీడియం సైజ్ అయితే 20 నుంచి 25,000 మధ్యలో అనేది రేటు ఉంటుంది. కొద్దిగా సైజు గొర్రెలు అయితే 25,000 నుంచి 30,000 మధ్యలో అనేది రేటు ఉంటుంది. ఇంకా సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేటు ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే జీవాలు కావాలనుకుంటే వచ్చారంటే విలేజ్లో రైతుల దగ్గరికి వెళ్దాం. వెళ్ళిన తర్వాత సెలెక్ట్ పరంగా అనేది రేట్ అనేది ఉంటుంది. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగిన మనకు నచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. లైవ్లో చూసేది వేరు, దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేది వేరు. వాటికి పళ్ళు ఉన్నాయా, కళ్ళు ఏదైనా పై ఉన్నాయా, కాళ్ళు ఏదైనా కుంటున్నాయా, ప్రతి ఒక్కటి చెక్ చేసుకున్న తర్వాత బేరం అనేది చేసుకోవచ్చు. అంతేగాని ఫోన్లో ఫైనల్ రేటు ఫిక్స్డ్ రేట్ అనేది ఉండదు. ఏదైనా లైవ్లోకి వచ్చి చూసుకొని వీడియోలు చూసేది వేరే, దగ్గరకు వచ్చి లైవ్లో చూసేది వేరే. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఎవరైనా నచ్చిన తర్వాత బేరం అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకు నెల్లూరు జిల్లా రాపూర్ మండలం, మా విలేజ్కి దగ్గరలో అయితే మనకి జీవాలు అనేది ఉన్నాయి. ఇవే కాకుండా 2-3 కట్టలు అనేది ఉన్నాయి. కావాలనుకునే వాళ్ళు నా నెంబర్ అనేది ఉంటుంది, నా నెంబర్ కాల్ చేశారంటే ఇవే కాకుండా మనకి పిల్ల తలలు అనేది కూడా 2 గొర్రెలు 2 పిల్లలు అలాంటి కట్టలు కూడా ఉన్నాయి. లేదు సూటు గొర్రెలు అనేది వేరే కట్టలు కూడా ఉన్నాయి. కావాలనుకుంటే కాల్ చేశారంటే ఫోన్ అనేది పూర్తి డీటెయిల్స్ అనేది చెప్తాను. ఇది అడ్రస్ ఇంకోసారి కూడా చెప్తాను. నెల్లూరు జిల్లా రాపూర్ మండలం బ్రదర్, మా విలేజ్కి దగ్గరలో అయితే ఉన్నాయి. ఈ మొత్తం టోటల్ 85 గొర్రెలు మనకి 80 గొర్రెలు మాత్రమే సూడు గొర్రెలు అనేది ఇస్తారు. ఇవి జత ప్రైజ్ వచ్చేసి మనకి 80 గొర్రెలు 26,000గా చెప్పారు. వాళ్ళు చెప్పే రేటే ఫైనల్ రేట్ ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. వచ్చిన తర్వాత మీకు 30 అయినా 40 అయినా అది సెలెక్ట్ పరంగా అంటే అది వేరే రేట్ ఉంటుంది. కట్ట మీద అయితే మనకి వేరే రేట్ ఉంటుంది. కాబట్టి అర్థం చేసుకుని ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వచ్చిన తర్వాత 2-3 కట్టలు చూపిస్తాను, మీకు ఏ కట్ట నచ్చితే అది మాట్లాడదాం. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.